కార్మికుల డిమాండ్ల పరిష్కారానికి adani gangavaram port యాజమాన్యం మరికొంత గడువు కోరడంతో చర్చల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. హైకోర్టు ఉత్తర్వుల దరిమిలా సోమవారం యాజమాన్య ప్రతినిధులు కార్మిక నాయకులతో సమావేశం జరిగింది. అయితే gangavaram port యాజమాన్యం అడిగిన మరింత సమయాన్ని ఇవ్వలేమని కార్మిక నాయకులు తేల్చి చెప్పేయడంతో చర్చలు అక్కడితో ఆగిపోయాయి. అయితే కలెక్టర్, పోలీస్ కమిషనర్ తమ సమస్యల పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహించడానికి అంగీకరించాలని కార్మిక నాయకులు adani gangavaram port యాజమాన్యానికి సూచించినట్టు తెలిసింది. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ మల్లికార్జున ఉక్కు సీఎండీ అతుల్ భట్ దృష్టికి తెచ్చినట్టు కూడా తెలిసింది. gangavaram port నుంచి ముడి సరుకును వెంటనే ఉక్కుకు అందించాలంటూ ఉక్కు ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ అధ్యక్షుడు కె దుర్గా ప్రసాద్ హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులకు సంబంధించి కలెక్టర్ మల్లికార్జున ప్రొసీడింగ్స్ ను విడుదల చేశారు. ఉక్కు CMD, Adani port CEO, police commissioner, Gajuwaka ACP, Gangavaram port కార్మిక సంఘ అధ్యక్షుడు, gangavaram port R&R ఉద్యోగుల సంఘానికి దీని కాపీలను పంపించారు. ఇందులో R&R ఉద్యోగులు తమ సంప్రదింపుల్ని కొనసాగించుకోవచ్చని, అయితే కన్వేయర్ బెల్ట్ ద్వారా విశాఖ ఉక్కుకు చెందిన బొగ్గును రవాణా చేసుకోవడానికి R&R ఉద్యోగులు అనుమతించాలని, బొగ్గును విశాఖ ఉక్కుకు రవాణా చేసే సందర్భంలో R&R ఉద్యోగులు ఎటువంటి అంతరాయాన్ని కలిగించరాదని హైకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని కలెక్టర్ వీరికి తెలియజేశారు. అంతేకాకుండా అంబులెన్స్, ఫైర్ ఇంజన్ వాహనాలను రవాణా వాహనాలకు ఎటువంటి అంతరాయం కలిగించరాదని, ఇదే సమయంలో పోలీస్ కమిషనర్ ఎప్పటికప్పుడు శాంతి భద్రతల పరిస్థితిని సమీక్షించాలని, వచ్చే వాయిదాకు దీనిపై ఒక నివేదికను అఫిడవిట్ ద్వారా సంబంధిత శాఖలు హైకోర్టుకు సమర్పించాలని కలెక్టర్ తన ప్రొసీడింగ్స్లో తెలిపారు.